Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నా అవతారం చూసి భయపడకండి, ఎందుకంటే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు మనం కొన్ని కారణాల వల్ల. సో ఇప్పుడు ఏంటంటే టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుందన్నమాట. నేను అప్పుడే ఇంకా వేడి నీళ్ళు తాగేసాను, అంతా అయిపోయింది. అండ్ ఇప్పుడు ఏమంటారు, నేను ఇల్లు ఉడవాలి. సో ఇల్లు ఉడవాలి, ఇంకా చాలా చాలా పనులు చేయాలి. చాలా అంటే చాలా ఏం లేవు, కొన్ని ఉన్నాయి. సో ఆ పనులు చేసుకుంటూ ఆ పనులు ఎలా అవుతుంది అంతా మీకు కూడా షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. మా చెల్లెలు ఏమాత్రం హెల్ప్ చేస్తుంది, ఆ ముఖానికి అసలు ఆమె హెల్ప్ చేస్తుందా చేయదా, సో అన్నీ చూపిద్దామని అనుకుంటున్నాను అనమాట. So come let's start how the days. So friends, ఇప్పుడే ఇల్లు ఉడవడం అయితే అయిపోయిందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బయటకు వచ్చాను అనమాట. నేనైతే ఫ్రెష్ అయిపోయాను అండ్ కొంచెం తీసుకోవాల్సినవి ఉంటే బీన్స్ అవన్నీ తాగడానికని బయటకు వచ్చాను. మా స్కూల్ వాళ్ళు ఉంటారనమాట ఎదురుగానే, ఒకవేళ చూస్తుంటే నా పని అంతే. సో ఫ్రెండ్స్, నేనైతే ఇంకా స్నానం చేసుకొని ఫ్రెష్ అయితే అయిపోయాను అనమాట. ఇప్పుడు మా మదర్ నా కోసం అని చెప్పి వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నారు. అండ్ నన్ను టార్చర్ చేయడానికి ఒక ఆమె వస్తుంది ఇప్పుడు, ఆమె మెంటల్ అంట, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా మా మదర్ వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నారని. సో మొత్తానికి అయితే రెడీ అయిపోయింది అనమాట వెజ్ ఫ్రైడ్ రైస్. సో నాకు వెజ్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా చాలా ఇష్టం. సో అందుకే మా మదర్ కుక్ చేశారు నా కోసం. So thank you thank you అమ్మ. సో ప్రతి సో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి నైట్ సెవెన్ థర్టీ అవుతుంది అనమాట. అండ్ నేను అసలు ఇంకా నాకు వేరే వేరే పనులు ఉంటే రాసుకోవడం అండ్ ఇంకా వీడియోస్ చేయడం అలాంటివన్నీ ఉంటే వీడియోస్ ఎడిటింగ్ చేయడం అన్నీ వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసుకున్నాను ఇంకా ఈరోజు. సో ఇలా కంప్లీట్ అయింది ఇంకా ఈరోజు. అండ్ మోస్ట్ చాలా షార్ట్స్ తగ్గాయి, అండ్ ఎందుకంటే because of చాలా వర్క్లో పడిపోయి బిజీ అయిపోయాను అనమాట. సో ఇంకా ఈ రోజు ఇంతే, మరి నెక్స్ట్ వాళ్ళ కలుసుకుందాం. Bye bye.